आ, में साफा आ जाते हैं पानी की तकनीक उधर जाकर पानी गए तो हम बिंदा ले लोग उधर गए तो हम ना समझ हमारा सामाना ईमान उधर गती है खारे पानी का कलेक्शन है हम ना हाथों खारे पानी का कलेक्शन भी देना भैया ना रोडा भी डालना हम ना बहुत मुश्किल है साफा आ जाते हैं बिचू आ जाते हैं सब काट को भी मर जाते हैं घरों में भी आ जाते हैं है हमारी हालत कैसा है गवर्नमेंट पकड़ा लेती नहीं कौन सा पकड़ा लेती नहीं है

पीड़ा नहीं बताते तुम ना को अगर अगर से तुम झूठ बोलते हैं क्या कि समझते हैं क्या कि है। सही झूठ कौन बोलते नहीं भैया सही बोलते हैं सब वीडियो लेते हैं मैं वैसा काम कहते तो भी ऐसी हालत होगी हमारी हा? हा? है कौन भी मदद करते नहीं कौन भी रोड डाल निकालते नहीं भैया कौन भी को क्या बोलते है तुम्हें कम्प्लेन करे तो क्या बोलते है क्या बोलते हैं अच्छा ले

ఇప్పుడు మీకు ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా డిపార్ట్మెంట్ నుంచి కానీ సచివాలయం నుంచి కానీ కార్పొరేషన్ నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఎవరన్నా ఇక్కడికి వచ్చినారా రావట్లేదు

ఈ చాలా లోపల ఉంది చాలా చిన్న రోడ్లు రోడ్లు కూడా లేవు ఈ విధంగా ఉంటే ఎవరికైనా ప్రాణం బాగానేప్పుడు అంబులెన్స్ వన్ నాట్ ఎయిట్ కాల్ చేస్తే వచ్చే పరిస్థితి కూడా లేదు ఈ పేషెంట్ కూడా రోడ్డు మీదకి తీసుకుపోలేము ఈ మధ్యలో ప్రాణం పోయి ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి అని వీళ్ళు వాబోతున్నారు ఇంకా మీకు ఎవరైనా చెప్పాలంటే చెప్పచ్చు మా వీధికి రోడ్లు లేవు ఇక్కడ ఎవరు వచ్చినా పట్టించుకోరు ఇక్కడ జహీర్ కార్పొరేటర్ ఉన్నారు ఆయన కాడికి పోతే దీనికి మాకు సంబంధం లేదు ఈ పడ్డు అంటారు ఇక్కడ పోతే రామకృష్ణ ఎవరైనా ఈ పక్క ఉండేదో మాకు సంబంధం లేదంటారు మా ఏరియా ఎవరు పట్టించుకోవడం లేదు మాకు ఇటు దోమలు ఉంటాయి ఈ దోమలు సాయంత్రం అంతే తలుపులు ముసిస్తాం ఈ జనాల పిల్లలకు వరానికి ఒకసారి ఇద్దరు ఇంటికి ఇద్దరు ముగ్గురు పడుతున్నారు జనాలకు వీళ్ళు చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరగడానికి లేదు రోడ్డు వసతి చూస్తే ఆ పక్క నుంచి అయితే ఈ పక్కకు లేట్ అవుతుంది ఇట్టన్నా వేస్తే రోడ్డు తొందరగా కలుస్తాం పోయి నుంచి చేరుకుంటారు హాస్పిటల్ కు దయచేసి మాకు రోడ్లు వేయించే పని చేయండి పని పనిగా నీళ్ళ సమస్య ఏమైనా ఉన్నాయా నీళ్ళ సమస్య ఉంది పైప్ లైన్ అక్కడ సిమెంట్ రోడ్డు వరకు ఉండదు ఆ లైన్ నుంచి ఇక్కడికి లాగించిన మాకు కూడా నీళ్ళ వసతి వస్తుంది మాకు అక్కడ నీళ్లు పైన రోడ్డు మీద పది గంటలు తీస్తే నీళ్ళు వచ్చి మధ్యాహ్నం రాత్రి ఒంటి గంటకు వస్తున్నాయి రాత్రి కూడా నిద్ర లేకుండా మేము నీళ్లు పట్టుకున్నాము ఈ విధంగా ఇక్కడి నుంచి రాయించినట్టు ఇది అదొరెంట్ అడ్జస్ట్మెంట్ చేసి పని చేసుకున్నాము ఓకేనా ఇదండి పరిస్థితి ఇక్కడ మేము ఇంటింటి కాంగ్రెస్ తరఫున వచ్చినాము ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ఈ తీవ్రమైన దుర్వాసన ఉంది ఇక్కడ ఇక్కడైతే రోడ్డు లేదు వీధి దీపాలు లేదు రాత్రి అయితే ఇదంతా నల్లగా ఎవరికి ఎవరు కనబడినట్టు ఉంటుంది అటువంటి సమయంలో పాములు తేములు తేలు లేదని కరిస్తే ఎవరు ఇంట్లో ఇంట్లో కూడా బ్యాగ్ ఓపెన్ చేస్తే పాము కనబడింది అంట అటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ నీటి కనెక్షన్ అక్కడ వరకు ఉంది అక్కడ నుంచి ఇక్కడి వరకు ఇవ్వలేకపోతున్నారు ఈ ఇటువంటి పరిస్థితి ఉంది ఎవరు పట్టించుకునే నాదుడే లేదు ఇది ఒక కార్పొరేటర్ నుంచి ఇంకో కార్పొరేటర్కు మధ్యలో ఉన్న ఒక ప్రాంతము దాదాపు ఇక్కడ ఎక్కలేకపోయినా ఒక డెబ్బై ఇండ్ల ఉంటాయి ఈ డెబ్బై ఇండ్లకు ఇది మీ ప్రాంతం అని ఒకరు మీ ప్రాంతం అని ఒకరు ఇద్దరు కార్పొరేటర్లు కార్పొరేటర్లు కొట్లాడుకుంటున్నారు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఏం చేసినారో ఇన్ని సంవత్సరాలు వాళ్ళ ఈ వైసీపీ వైసీపీ కార్పొరేటరే తొమ్మిది సంవత్సరాల నుంచి ఉన్నారు వైసీపీ ఎమ్మెల్యేనే తొమ్మిది సంవత్సరాల పది సంవత్సరాలు ఉన్నారు ఇక్కడ ఏం చేసినారనేది మాకైతే అర్థం కావట్లేదు సో ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇక్కడ జంతువులు కూడా అసహించకుండా నివసించాలంటే అంత నేను తప్పుగా మాట్లాడుతున్నా అని అనుకోద్దండి అంత వర్స్ట్గా చేసినారు మనుషులు ఉండారండి మనుషులు ఎలా బతుకుతారు పిల్లోనికి ఈ పిల్లోనికి అయితే మూడు సార్లు మూడు సార్లు ఒకే నెలలో జ్వరం వచ్చిందంట క్యాన్లా తగిలించుకొని తగిలించున్నారు ఇందాక మీరు విజువల్స్ లో చూస్తుంటారు ఎటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ కాబట్టి అధికారులు స్పందించి ఏ పార్టీకి కూడా వాళ్ళు వంగకుండా ఇక్కడ ఈ పరిస్థితిని సరిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను సయ్యద్ గోష్ జిల్లా జనరల్ సెక్రటరీ డిమాండ్ చేస్తున్నాను ఈ డివిజన్ ఇన్ఛార్జ్ గా శామీ గారు ఇక్కడ ఉన్నారు ఈ ప్రాంతానికి తీసుకుని వచ్చి బాధలు వింటున్నాము మేమందరం ఖచ్చితంగా ఈ ఈ దీన్ని సరిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది దానికోసం ఎంత ఎంత దూరమైనా మేము పోయి పోరాడేదానికి రెడీగా ఉన్నాము